Welcome back to our channel natural మట్టి పాత్రల తయారీ. ఈరోజైతే మనం పెరుగట్క గురించి మాట్లాడుకుంటున్నాం. ఇందులో అయితే పెరుగు తోడేసుకుంటారు. నైట్ పాలు పోసి పెరుగేసి తోడేసుకుంటారు కదా. ఇందులో పెరుగు తింటే చాలా మంచిది. మనకి ఇప్పుడు ఎండలు చాలా ఉన్నాయి కాబట్టి పెరుగు మంచిగా తినాలి. మంచిగా తిని మంచిగా వండుకోవాలి. ఇగో ఇదైతే ఇంత స్మూత్ ఉంటుంది, ఇంత బాగుంటుంది. లోపలికి వెళ్ళి ఎక్కువ పెరుగు కూడా పడుతుంది. మనకు టూ డేస్ వరకు ఇది వస్తుంది. దీని మూత అనమాట ఇది. దీనిపైకి ఎండాకాలపు స్పెషల్ అటుకలు అనమాట.
ఎండాకాలం స్పెషల్.
పెరుగు కూడా స్పెషల్, అందుకే ఇవి కూడా స్పెషలే మనకు. ఇవన్నీ మనకి ఎక్కడ బూత్లోనైనా ఎక్కడనైనా అవసరం వస్తాయి. ఎందుకంటే ఇప్పుడు స్పెషల్గా పెరుగు ఎక్కువగా తీసుకుంటారు కాబట్టి మనకు అవసరం వస్తాయి. మనం బూత్లో కన్నా ఇంట్లో చేసుకొని మంచిగా తినడమే బెటర్. బూత్లో కూడా తీసుకోవాలనుకోండి, కానీ ఇంట్లో చేసిన టేస్ట్ ఎక్కువ అనిపిస్తాయి. వాళ్ళు అటుకలో చేస్తారో ఎందులో చేస్తారో తెలియదు. మనం ఇట్లాంటి అటుకలలో చిన్న మన ఫ్యామిలీకి తగ్గట్టు అటుక తీసుకొని ఇందులో చేసుకోవడం చాలా మంచిది. అండ్ మాకు కూడా ఒక పూటలు నడుస్తున్నాయి. మేము రోజు మధ్యాహ్నం వచ్చి ఇందులో పెరుగు తింటున్నాము. పెరుగు అన్నం తింటుంటే చాలా మంచిగా నిద్ర అనేది మంచిగా వస్తుంది. మంచిగా పండుకొని తర్వాత చదువుకుంటే మంచిగా బ్రెయిన్కి ఎక్కుతుంది. కాబట్టి పెరుగు మంచిగా తిని మంచిగా చదువుకోవాలి చిన్నపిల్లలైతే. ఎండాకాలంలో అన్నంని అయినా నైట్ వేసుకుంటారు కదా, నైట్ మిగిలిపోయిన అన్నం ఇందులో వేసుకొని పెరుగు వేసుకొని ఉల్లిగడ్డలు వేసుకొని తింటారు కదా, ఇది దానికి కూడా పనికి వస్తుంది. చాలామంది ఇందులో కూడా వేసుకుంటుర్రు. మా ఫ్రెండ్స్ అందరూ ఇట్లాంటి అటుకలు నాతోనికెళ్ళి తీసుకొని ఇందులో వేసుకుంటుండ్రు. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మన వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబర్స్ చాలా తక్కువ అవుతుర్రు. బాయ్.
టైమింగ్.
టైమింగ్ కూడా చాలా తక్కువ అవుతుంది. చూడండి, అందరు చూడండి. ఇక ఈ మధ్య ఇప్పటికెళ్ళి వీడియోస్ చూసుకొని వస్తుంటాయి. మీరు చూడడానికే మీకు కళ్ళు నొప్పి లేవాలి, అట్లా వస్తుంటాయి వీడియోస్. చూడండి. బాయ్.